గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ధూళిపాల నరేంద్ర కుమార్ మంత్రి పదవికి, చీఫ్ విప్ పదవికి అన్ని అర్హతలు ఉన్నా చివరి నిమిషంలో తప్పించారని స్థానిక నాయకులు ఆందోళన చేపట్టారు. పార్టీని నమ్ముకుని కష్టకాలంలో కూడా పక్క చూపులు చూడకుండా నిలబడిన తమ నాయకుడిని ఏ కారణంగా పక్కకు పెట్టారని మండిపడ్డారు. పార్టీ అప్పగించిన అన్ని బాధ్యతలను విప్గా, రైతు రాష్ట్ర జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పదవులు సమర్థవంతంగా నిర్వహించారని గుర్తు చేశారు.
గత నలభై సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి, పాతిక సంవత్సరాల నుంచి ఈ తెలుగుదేశం పార్టీకి వీర వీర విధేయులుగా ఉంటూ అలాంటి వ్యక్తులు అందరం కలిసి ఇవాళ పత్రికాముఖంగా మా బాధని తెలియజేయటం కోసం
మూడు తలకాయ మూడు తలకాయ కలిపి.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఓడిపోయిన తర్వాత ఎంతోమంది నాయకులు రెండు మూడు సంవత్సరాల పాటు నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలకు అందుబాటులో లేని లేని టైంలో కూడా మా ప్రీతమ నాయకుడు ధూళిపాల నరేంద్ర కుమార్ గారు కేవలం ఇరవై రెండు రోజుల వ్యవధిలోనే ప్రజల మధ్యకు వచ్చి తక్కెలపాడు నందివెలుగు రోడ్లోని రోడ్డు ఎక్స్టెన్షన్ అక్రమంగా ఖాళీ చేపిస్తున్న ఇళ్ల సుమారు వంద మంది ఇళ్ల వద్దకు వచ్చి అండగా నిలబడి వాళ్ళందరికీ చేయూతగా ఆర్థిక సహాయం కూడా వాళ్ళకి అండగా నిలబడటమే కాదు, వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా చేసిన గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మా నాయకుడు ధూళిపాల నరేంద్ర కుమార్ గారు మాత్రమే.